ప్రముఖ నటి samantha చాలా కాలం తర్వాత పర్సనల్ లైఫ్ లోను ప్రొఫెషనల్ లైఫ్ లోను ఫుల్ ఖుషిగా కనిపిస్తుంది. ఇది ఆమె ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఒకటి డైవర్స్ తర్వాత ఆమె కొంతకాలం సినిమాలకు, సోషల్ మీడియాకి దూరంగా ఉంది. రెండేళ్లుగా samantha రిలేషన్ లో ఉందన్న వార్తలకు చెక్ పెడుతూ ఈ డిసెంబర్ ఫస్ట్ న డైరెక్టర్ రాజ్ నిడిమోరుని రెండో పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇద్దరికి కూడా ఇది రెండో పెళ్లి. ఇంకా పెళ్లి తర్వాత samantha రాజ్లు ఇద్దరు కూడా జంటగా కనిపిస్తూ సందడి చేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే samantha రీసెంట్ గానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కృతజ్ఞత తెలిపింది. ఇక అందుకు సంబంధించిన కొన్ని అన్సీన్ పిక్స్ ని కూడా తన అభిమానులతో పంచుకుంది. అందులో Raj Nidimoru ఫన్నీ ఫోటో మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అయింది. అంతేకాదు, Raj Nidimoru సిస్టర్ శీతల్ నిడిమోరు ముగ్గురు కొడుకులతో పాటు తన భర్తతో కలిసి షటిల్ ఆడుతున్న వీడియోని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియో చూసిన శామ్ ఫ్యాన్స్ మాత్రం శామ్ నువ్వెప్పటికీ ఇలాగే హ్యాపీగా ఉండాలంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో samantha నటిగానే కాకుండా నిర్మాతగా కూడా మారిన విషయం తెలిసిందే. త్వరలోనే samantha మా ఇంటి బంగారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానుంది.